Welcome to GIRIJAN NEWS. అందరికీ నమస్కారం అండి. ఈ ఫోటోలో ఉన్న కుర్రవాడి పేరు వంతాల ఈశ్వరరావు. ఈ కుర్రవాడు 2/3/2005 సాయంత్రం నుంచి కనిపించడం లేదు. ఈ కుర్రవాడు అల్లూరు జిల్లా జీమాడుగుల మండలం వంతాల పంచాయతీ కార్జాపల్లి గ్రామానికి చెందిన కుర్రవాడు. ఈ కుర్రవాడు గురించి వాళ్ళ కుటుంబీకులు, వాళ్ళ బంధువులు, స్నేహితులు కూడా ఆ రోజు నుంచి కూడా వెతుకుతున్నారు. పాపం నేటికి కూడా కనిపించలేదు. బాధాకరమైన విషయం ఏంటంటే ఈ పిల్లవాడికి మతి స్థిమితం లేదని చెప్పని అంటున్నారు. మరి ఎవరికైనా అంటే మన ప్రాంతంలో ఎవరికైనా కనిపిస్తే తప్పనిసరిగా ఆ కుర్రవాడిని ఆదరించి, ఆ కుర్రవాడిని మంచి చేసుకొని ఆదరించి ఈ నెంబర్కు అంటే 6302622108 నెంబర్కు ఫోన్ చేసి వారి కుటుంబీకులకి తెలియచేస్తే అందరూ సాయం చేసినట్టు ఉంటుంది. అలాగే ఎవరికైనా కనిపించి ఆ కుర్రవాడిని ఉంచేందుకు ఇబ్బంది కలిగితే తక్షణమే స్థానిక పోలీస్ స్టేషన్కైనా సరే సమాచారం ఇచ్చి ఆ కుర్రవాడిని క్షేమంగా అక్కడ ఉంచితే తప్పనిసరిగా వాళ్ళ కుటుంబీకులు వచ్చి ఆ కుర్రవాడిని తీసుకుంటారు. ఏదేమైనప్పటికీ దయచేసి అందరూ కూడా ఈ వార్తను కూడా ప్రతి ఒక్కరు కూడా గ్రూపుల్లో షేర్ చేసి ఆ కుర్రవాడు దొరికేందుకు మీ వంతు కృషి చేయాలని చెప్పని మేము కోరుతున్నాం.